మన వీక్షకులందరికీ హాయ్ అండి. ఈరోజు మరో మందు మొక్కతో ఆయుర్వేదంతో ముందుకు వద్దాం. చూశారు కదా, ఇది మీ ఇంటి పక్కనే ఉంటుందండి, పిచ్చి మొక్కలాగా. చూడండి, ఇదండి కుప్పింటాకు. కుప్పుల్లో ఉంటాయి దీని తాలూకా పుష్పాలు. చూడండి, కుప్పుల్లో ఉంటుంది. ఇది ఆయుర్వేదంలోనే చాలా మంచిదండి. ఇది దీని తాలూకా రసం పిండుకొని ఎంతైతే రసం ఉందో అంత నువ్వుల నూనెలో వేసుకొని మరిగించి, మళ్ళీ హాఫ్ లీటరు రసం, హాఫ్ లీటరు నువ్వుల నూనె మరిగించగా మళ్ళీ అర లీటర్ రావాలి. దాన్ని చర్మ వ్యాధికి కానీ కండరాల నొప్పులకి కానీ రాసుకుంటే మంచి ఫలితం వస్తుంది. అలాగే తలనొప్పికి మంచి ఔషధం అండి. తర్వాత దీని ఆకులు 2 రెమ్మలో మంచినీళ్ళు వేసుకుని రాత్రి పడుకునేటప్పుడు గ్లాసులు వేసుకొని ఉదయం 2 చెంచాలు, ఎక్కువ తాగకూడదు, 2 చెంచాలు నీరు కానీ తాగితే జీర్ణకోశ సంబంధించిన వ్యాధులన్నీ నయమవుతాయి. ఇది మంచిదండి. ఇది పూర్వం అందరూ వాడేవారు. అయితే మంజిరి అని కూడా అంటారు. దీన్నే పిప్పింటాకు అని కూడా అంటారు. మనం కుప్పింటాకు అని అంటాం. ఇది పిప్పన్ను బాధ భరించలేని వస్తే దీని తాలూకా రసం తీసి ఆ డొలకలో ఒక్క డ్రాప్ వేస్తే పిప్పన్ను మాయమండి. తర్వాత పైల్స్ అంటే మూలవ్యాధి, ఇది ఈ ఆకు రసాన్ని, తులసి మొక్క ఆకులు రసాన్ని కలిపి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెలో కానీ వేసి అక్కడ రాస్తే 2 రోజులు 3 రోజులు రాస్తే చాలండి, ఆ మొలకలు పైల్స్ పట్టా పంచలు. దీన్నే నాటు వైద్యం అంటారు. నాటు వైద్యం కాదండి, ఆయుర్వేద వైద్యం. మనకి పూర్వీకులు పరిశోధించి సంపాదించిన వైద్యం. నాటు వైద్యాన్ని సింపుల్గా తీసుకండి. దీన్ని ఆయుర్వేదం అని భావించి సేకరించండి, స్వీకరించండి. ఇది తలనొప్పికి, పైల్స్కి, అలాగే ఇంపార్టెంట్ స్త్రీలకి, ఎక్కువ మంది స్త్రీలకి ముఖం మీద మొటిమలు, మచ్చలు, నల్లటి మచ్చలు వస్తాయి. దాన్ని కూడా ఈ ఆకు రసాన్ని స్నానం చేసే ముందు అరగంట ముందునే ఈ ఆకు ముద్దనే తర్వాత పసుపుని కలిపి ముఖానికి పేస్ట్లా రాసుకొని స్నానం చేసిస్తే మొటిమలు మొటిమాయం, నల్లటి మచ్చలో మొటిమాయం. మీరు పేరెంట్లో రాయాల్సిన పని లేదు. ఇది చూడండి ఒకసారి, ఇది డబ్బులేం కాదు కదా, రూపాయలు ఫ్రీగా దొరుకుతాయండి రోడ్డు పక్కనే. ఇది కుప్పింటాకు Haritha Manjari, ఇది చాలా మంచిది, దివ్య ఔషధం.